నమస్తే అండి. కుప్పంలో అమ్మాయిని కట్టేసినటువంటి ఒక ఉదంతంలో, ఒక విషయంలో తొలిసారిగా అన్నా చెల్లెళ్ళు విడిపోయాక ఆమె అన్నను తిట్టలేదు. అక్కడ ఆ విషయానికి సంబంధించి ట్వీట్ పెట్టారు, అందులో అన్నను తిట్టలేదు. అంటే టీడీపీని తిట్టాలన్నా కానీ పదే పదే అన్నను తిడుతూ టీడీపీని మాత్రం మెత్తగా శుతి మెత్తగా విమర్శలు చేస్తూ అన్నను తిడుతూ వస్తున్నటువంటిది ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అట్లాంటిది ఇప్పుడు షర్మిల ఫోన్ ట్యాప్ చేశారు. ఆమె వైఎస్ఆర్ టీపీ అధ్యక్షురాలు, ఆ సమయంలో తెలంగాణ పార్టీ వైఎస్ఆర్కి అధ్యక్షురాలు. మరి ప్రత్యర్థుల పార్టీలకు సంబంధించినటువంటి అందరి ఫోన్లు ట్యాప్ చేశారు. అయితే అప్పుడు రికార్డ్ చేసినవన్నీ కూడా జగన్కు పంపిస్తూ వస్తున్నారు అనేటటువంటిది అన్న విషయం షర్మిల ఏమంటారు? వైవి సుబ్బారెడ్డి నాకు ఫోన్ ట్యాప్ చేశారని చెప్పారు, అలానే మిగతా వాళ్ళ ఫోన్ కూడా ట్యాప్ చేశారు అన్నది. ఆంధ్రప్రదేశ్ ట్యాప్ చేస్తోంది కదా ఆమెది. మరి 23 ముందుంది, కోటంరెడ్డి చెప్పలేదా ఫోన్ ట్యాప్ చేస్తున్నారని? అంతకుముందు జగన్తో పాటు వాళ్ళ ఎమ్మెల్యేలు 23 మంది ఎమ్మెల్యేల ఫోన్లు కూడా ట్యాప్ చేయబడ్డాయి కదా. షర్మిల ఫోన్ ట్యాప్ చేయడానికి తెలంగాణ ద్వారా ట్యాప్ చేయడం ఎందుకు? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు, తన ప్రభుత్వ యంత్రాంగం ద్వారా తన డిపార్ట్మెంట్ల ద్వారా ట్యాప్ చేసుకుంటారు కదా. ఇట్లాంటి అర్థం పర్థం లేనటువంటి, సంబంధం లేనటువంటి లింకులను చేసి మన పెద్దలు అంటారు నిప్పు లేనిదే పొగరాదు. ఇట్లాగా ఆ సామెతకు అనుగుణంగా కథలు అల్లుకు రావడం, రాసుకురావడం. ఇంకా షర్మిల దీనిపైన తీవ్రంగా స్పందించారు, రక్త సంబంధాలు కూడా పోయినాయి అని అంటూ. ఇక్కడ సెన్స్ ఆఫ్ హ్యూమర్తో చూస్తే ప్రభుత్వ యంత్రాంగం ఉండగా తెలంగాణ వాళ్ళతో ఫోన్ ట్యాప్ చేసేటటువంటి పరిస్థితి అవసరం ఎందుకండి? నమస్తే.